Welcome to M G nine news. Bhadradri Kothagudem జిల్లా తెలంగాణ రాష్ట్ర ఇన్నోవేషన్ సెల్ నిర్వహిస్తున్న వన్ డిస్ట్రిక్ట్- వన్ ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధి బ్యాంక్ తరపున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అతి తక్కువ ధరకు లభించే వ్యవసాయ ఉత్పత్తి పరికరాలను ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించిన ఆయన వాటి రూపకర్తలను అభినందించారు. యువత వ్యవసాయ రంగానికి దిశానిర్దేశం చేస్తారని ఈ సందర్భంగా అన్నారు. వ్యవసాయంలో కొత్త ఆవిష్కరణలో భాగంగా అతి తక్కువ ధరకు రైతులకు ఒక లీటర్ డీజిల్ ఖర్చుతో ఎకరా పొలం కలుపు తీసుకోవచ్చని, ఇలాంటి పరికరాలను స్టాల్స్ తినిపించడానికి వచ్చిన వందలాది మంది రైతులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు. M G nine T V news channel భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ స్టేట్ సయ్యద్ నూరే రబ్బానీ.
అందరికీ నమస్తే అండి. నేను రమేష్ని, తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ నుంచి. ఆ, are- Telangana state innovation cell వచ్చేసి ఆ, తెలంగాణ మొత్తంలో కూడా గ్రాస్ రూట్ నుంచి ఇన్నోవేషన్ కల్చర్ని బిల్డ్ చేయడం, తర్వాత ఆ, ఏమన్నా ఇన్నోవేషన్స్ గ్రామాలలో ఉంటే దాంట్లో వెతకడం, తర్వాత వాళ్ళకి కావాల్సిన ఆ, సహాయం చేయడం ఆ, తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ చేసే పని. సో ఈరోజు ప్రోగ్రామ్ గురించి అని చెప్పి అనుష గారు.
హైలైట్ చేసి వదిలిపెడతా, ఏం బాధలేదు. ఓకేనా మేడం?
Okay. Anusha, Telangana state innovation cell నుండి. సో ఇంతసేపు మన రమేష్ గారు చెప్పినప్పుడు చెప్- చెప్పినట్టు తెలంగాణ స్టేట్ ఇన్నోవేషన్ సెల్ అనేది స్టేట్ లెవెల్లో మొత్తంలో ఇన్నోవేషన్ కల్చర్ బిల్డ్ చేయడానికి వర్క్ చేస్తుంటాం. సో మారుమూల గ్రామాల నుంచి ఉన్న ఇన్నోవేటర్స్ని స్కౌట్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళకు మార్కెట్ యాక్సెస్ క్రియేట్ చేయడం, వాళ్ళని సపోర్ట్ చేస్తూ చేస్తూ స్టార్టప్స్ కింద డెవలప్ అయ్యే వరకు మేము సపోర్ట్ చేస్తుంటాం. సో ఇవాళ ఇక్కడ ప్రోగ్రామ్ ఏంటి అంటే one district one exhibition. So మేము పైలట్ ప్రోగ్రామ్స్గా త్రీ డిస్ట్రిక్ట్స్ ఎంచుకున్నాం. ఒకటి భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్ నగర్, నిజామాబాద్. సో ఇవాళ కొత్తగూడెంలో చేసినాం, రేపు మహబూబ్ నగర్లో ఉంటుంది, అండ్ నెక్స్ట్ శనివారం రోజు వచ్చేసి మన నిజామాబాద్లో ఉంటుంది. సో ఈ ప్రోగ్రామ్ ఎందుకోసం చేస్తున్నామంటే మనం ఐదు సంవత్సరాల నుంచి స్కౌట్ చేసిన ఇన్నోవేటర్స్ని మొత్తం ఎవరైతే మార్కెట్ రెడీ ఉంటారో completely agriculture related and rural development related, so వాళ్ళని ఇక్కడ స్టాల్స్ పెట్టించి ఇక్కడ ఉన్న ఫార్మర్స్ అందరినీ పిలిపించి వాళ్ళ ఇన్నోవేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మార్కెట్ యాక్సెస్ క్రియేట్ చేయడం. సో ఫార్మర్స్కి ఇట్లాంటి ఒక టూల్ ఉంది, మా దగ్గర ఉన్న సమస్యకు ఒక పరిష్కారం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉంది అని చెప్పి వాళ్ళకి తెలియడానికి ఈ ప్రోగ్రామ్ అనేది మేము పెట్టడం జరిగింది. సో నియర్లీ ఒక సిక్స్ హండ్రెడ్ ఫార్మర్స్ని మనము ఇక్కడికి ఆ, పిలిపించడం జరిగింది. సో వాళ్ళు ఫార్మర్స్ వచ్చి ఇక్కడ చూసి ఈ టూల్స్ని, ఇక్కడ ఇట్లాంటి టూల్స్ ఉన్నాయి, మా దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఉన్నాయి అని చెప్పి తెలుసుకోవడం జరిగింది. సో వీళ్ళకి మార్కెట్ యాక్సెస్ క్రియేట్ చేయడం జరిగింది. సో ప్రోగ్రామ్ హ్యూజ్ సక్సెస్ అవ్వడం జరిగింది. So thank you so much.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో One District One Exhibition, agriculture, horticulture, Telangana State Innovation Centre NABARD సౌజన్యంతో మన డిస్ట్రిక్ట్లో ఐడిఓసి ప్రాంగణంలో దాదాపుగా నలభై ఐదు ఇన్నోవేషన్ మన స్టేట్ లెవెల్లో వచ్చినటువంటి వాళ్ళు, అవుట్ ఆఫ్ స్టేట్ కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా డిస్ట్రిక్ట్లో విలేజర్స్, విలేజర్స్ అంటే nothing but farmer scientists, farmer scientists వాళ్ళు ఎడ్యుకేషన్ లేకపోయినా కానీ చాలా లో కాస్ట్తో చాలా యూస్ఫుల్ అయ్యేటటువంటి అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ మనకి చూపిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఇవి ఫార్మర్స్కి మన డిస్ట్రిక్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్స్ సంబంధించి కమర్షియల్ క్రాప్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, ఇంకా వేరే క్రాప్స్ కూడా ఉపయోగపడే ఫెర్టిలైజర్స్ వేయడానికి కానీ, సీడ్ వేయడానికి కానీ, అదేవిధంగా కలుపు తీయడానికి కానీ, అదేవిధంగా వాటర్ సేవింగ్స్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ లో కాస్ట్తో తయారు చేసినట్టు ఇన్నోవేషన్లో వీళ్ళందరినీ మనము ప్రమోట్ చేసినట్టయితే సైమంటేనియస్గా ప్యారలల్గా ఫార్మర్స్కి ఫైనాన్షియల్గా, ఎకనామికల్గా వాళ్ళ ఓన్ సపోర్ట్తో వాళ్ళు పైకి రావడానికి లో కాస్ట్తో. ఇందాక ఒకటి చెప్పారు, సపోజ్ ఒక బావిలో వాటరు పైన ఫైవ్ టెన్ ఫీట్లో ఉంటే అక్కడ అగ్రికల్చర్ కనెక్షన్ లేకపోతే అగ్రికల్చర్ కనెక్షన్ తీసుకోవాలంటే అరౌండ్ ఫైవ్ ల్యాక్స్ వరకు ఎబోవ్ అవుతుంది. కానీ షార్ట్ టైంలో with in twenty five thirty థౌజండ్లో వాటర్ తీసుకునే ఫెసిలిటీతో కూడా తయారు చేశారు. చాలా అభినందనీయం. ఇటువంటి చాలా ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇన్నోవేషన్స్ ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. ఇవన్నీ కూడా మన డిస్ట్రిక్ట్లో ఫార్మర్స్కి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఉన్నారు కొంతమంది, వీళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందిస్తూ మన డిస్ట్రిక్ట్లో వీళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ పంటకు సంబంధించి యూటిలైజ్ చేసుకొని వాళ్ళు స్వయం సమృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. Thank you.
Shekhar, Bhupalpally నుంచి వచ్చాను. నేను ఇప్పుడు B Tech first year triple E హైదరాబాద్లో చేస్తున్నాను. సో నేను చేసింది ఏంటంటే ఫెర్టిలైజర్ ఇంజెక్టర్ అనే టూల్. యాక్చువల్గా ఇది ఈ టూల్ రెడీ చేశాను, ఫెర్టిలైజర్ ఇంజెక్టర్ అనే టూల్. యాక్చువల్గా ఫార్మర్స్ ఏం చేస్తున్నారంటే, ఫార్మర్స్ నార్మల్గా ఫెర్టిలైజర్స్ని క్యారీ చేస్తూ, ఒక చేయి పైన క్యారీ చేసుకుంటూ ప్రతి చెట్టుకు వంగుకుంటూ వేసుకుంటూ వెళ్తున్నారు. వంగినప్పుడు నడువు నొప్పి, మళ్ళీ చేయి నొప్పి. ఒక ఎకరానికి నార్మల్గా రెండు వేల ఐదు వందల ప్లాంట్స్ ఉంటాయి. రెండు వేల ఐదు వందల సార్లు వంగినప్పుడు రైతుకి ఎంత పెయిన్ ఉంటుందో మనం ఊహించుకోలేము. సో ఇంకొకటి ఏంటంటే ఫెర్టిలైజర్స్ కూడా వేస్ట్ అవుతున్నాయి. సాయిల్ పైన వేస్తున్నారు కాబట్టి సన్లైట్కి ఎవాపరేట్ అవుతుంది, వర్షాలు పడ్డప్పుడు కొట్టుకపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఫెర్టిలైజర్స్ని సబ్ సబ్సిడీలో ఇస్తుంది. సబ్సిడీలో ఇచ్చినప్పుడు ఫార్మర్స్ ఏదో ఒక చిన్న మిస్టేక్స్ చేసి ఫెర్టిలైజర్స్ని వేస్ట్ చేస్తున్నప్పుడు మళ్ళీ థర్డ్ పార్టీ షాప్స్కి వెళ్ళేసి వాళ్ళ దగ్గర ఫెర్టిలైజర్స్ కొనుక్కొని మళ్ళీ డబ్బులు వృధాగా ఖర్చు పెట్ట పెడుతున్నారు రైతులు. సో వీటికి మూడిటికి పరిష్కారంగా నేను ఈ టూల్ రెడీ చేసిన. ఈ టూల్ ఏంటిదంటే నార్మల్గా ఇట్లా చేయితోటి ప్రెస్ చేసినప్పుడు ఆ, ఒక రెండించుల హోల్ అవుతుందండి. ఇక్కడ దాకా రెండించుల హోల్ అవుతుంది. ఆ హోల్ అయినాక ఆ, ఈ లివర్ లాగినప్పుడు ఇక్కడ ఒక లివర్ ఉంటుంది. ఈ లివర్ లాగినప్పుడు ఇందులో ఉన్న ఈ బాక్స్లో ఉన్న ఫెర్టిలైజర్ ఈ లివర్ నుంచి ఆ హోల్లో డ్రాప్ అవుతుంది. మళ్ళీ సాయిల్ నుంచి తీయగానే ఫెర్టిలైజర్ తోటి అది సాయిల్ తోటి క్లోజ్ అవుతుంది. మనం నిల్చోనే ఫెర్టిలైజర్స్ వేసుకోవచ్చు, వంగడం అవసరం లేకుండా. ఇది నేను తయారు చేశానండి. Thank you.